Hallelujah, hallelujah.
Praise Lord brothers and sisters, దేవాది దేవుని నామములో మీ అందరికీ వందనములు. నా పేరు పాస్టర్ kk raju. ఈ దినము దేవుని పలుకు అనే కార్యక్రమంలో మీ అందరికీ మరొకసారి స్వాగతం. హల్లెలూయా. మరి దేవుడు ఈ దినము మనందరితో చక్కగా మరి ఈ యొక్క సమయంలో మరి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. కొన్ని మాటలు మరి ఆ యొక్క దేవుని యొక్క కృపను బట్టి ఆ వాక్యమును మనము ధ్యానించడానికి మనకి దేవుడిచ్చిన సమయము మరి దేవునితో మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మీరు అందరూ చక్కగా ఉన్నారని నమ్ముచున్నాము. మరి దేవుడి దేవుని యొక్క ఆశీర్వాదములు మీ అందరికీ ఆ ప్రతి దినము దేవుడు మీ యొక్క ఆ కృపతో నింపాలని మేము ఆశపడుతూ మరి ప్రార్థనలో మీ అందరికీ జ్ఞాపకం చేసుకున్నాం. ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడుచున్న, ప్రతి ఒక్కరితో బిడ్డలతో మాట్లాడుచున్న మాట యథార్థమైనది చేయవలను. మనం యథార్థముగా ఉన్నాము, యథార్థముగా భక్తి చూపెడుతున్నాము. ఎవరు భక్తి వారు చూపెడుతున్నారు. దేవుని కంటికి ప్రతి ఒక్కరూ భక్తి గలగా మనము చూపెడుతున్నాము. యథార్థత మన జీవితంలో మనము చూపెట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు. మన మన యొక్క యథార్థ యథార్థత ఎలాగుందో దేవుడు ఒకసారి మనకి చూపెట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనం యథార్థముగా బ్రతకాలి ఈ లోకంలో. యథార్థముగా క్రైస్తవుడు అంటే దేవునికి నమ్మిన బిడ్డలు ప్రతి ఒక్కరూ మరి యథార్థత మరి ఈ యొక్క పాయింట్ ను మనము హృదయంలో ఎప్పటికీ పెట్టుకోవాలి. చేసిన ప్రతి పనుల్లో మనము యథార్థతగా ఉండాలి. దేవుని ప్రార్థన చేసినప్పుడు యథార్థత, ప్రతి విషయంలో యథార్థత మరి దేవునికి చూపెట్టాలి, కనుపరచాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ దినము దేవుడు మనందరితో మాట్లాడుచున్న మాట ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము మరి ఇక్కడ పంతొమ్మిదో వచనము మనము చూసినట్లయితే, హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము పంతొమ్మిదో వచనము, యెహోవా చెప్పిన ప్రకారము నీ నీతి పరులతో ప్రమాణము చేసిన ఆ మంచి దేశములో నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరచుకొనున్నట్లు నీవు యెహోవా దృష్టికి నీవు యెహోవా దృష్టికి యథార్థమైనది ఉత్తమమైనది చేయవలెను. హల్లెలూయా. నీకు నడిపించబోయే ఆ యొక్క ప్రణా ప్రయాణములో నువ్వు ఏ ప్రాంతముకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలముకు వెళ్ళినా దేవుని యొక్క ఆ యొక్క యథార్థత నువ్వు జీవితము దేవునికి ఆ దేవుడు చూస్తున్నాడు. కాబట్టి ఆ యెహోవా దృష్టికి యథార్థమైనది, దేవుని దృష్టికి యెహోవా దృష్టికి యథార్థమైనది ఉత్తమమైనది చేయవలనని దేవుడి దినము మనందరితో మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. దేవుడి దినము మాట్లాడుచున్న మాట ఇదే. హల్లెలూయా. నువ్వు యెహోవా దృష్టికి యథార్థమైనది చేయాలి. ఈ దినము మనము ఎన్నో విషయాల్లో మనం ఏమో వెనక పడిపోయినామేమో ఒకసారి మనం తెలుసుకుందాం. ఒక్కొక్కసారి మనము చాలా ఆ యథార్థత అంటాము, కానీ ఒక యథార్థత పని మన జీవితంలో ఉండదు. హల్లెలూయా. యథార్థముగా మనము జీవించాలని, యథార్థముగా మనం బ్రతకాలని కొన్ని విషయాల్లో మనం చాలా దూరం దూరం దేవునితో అయిపోతాం. అయితే దేవుడు ఇక్కడ నీకు చెప్పిన ప్రకారముగా నీవు హల్లెలూయా యథార్థమైనది మరి నీతో మాట్లాడాలని దేవుడు ఈ దినము నీతో మాట్లాడుచున్న మాట, నీవు యెహోవా దృష్టికి యథార్థమైనవి చేయాలి.
యథార్థత మనము చేయక మరి మనం అనుకుంటాము బైబిల్ చదివితే కాదు, దీంట్లో వాక్యము చూసుకుంటే కాదు, మన జీవితంలో పర్సనల్ జీవితంలో కూడా యథార్థమైనది ఆ బ్రతుకు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. మరి యథార్థత మన హృదయాల్లో ఉంచాలి. ఎందుకంటే ఇక్కడ నివసించిన వాడు యెహోవా దేవుడు, ఇక్కడ నివసించిన వాడు యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు. అయితే ఇక్కడ ఇక్కడ నుంచి మనకి యథార్థత అనేది ఎప్పుడు మనము దానికి కంట్రోల్గా పెట్టి ప్రతి విషయంలో మనము యథార్థత యథార్థత కొంచెము తిందుమా, కొంచెము త్రాగుదుమా, కొంచెము మనం భుజింతాం పర్వాలేదు. ఎక్కువ ధన ధాన్యాలతో మనకి అది అవసరం లేదు. కానీ యథార్థ జీవితం కొంచెముగా ఉన్న దేవుడిని దేవుని దృష్టి నీపై ఉంటుందని దేవుడి ఇదన మాట్లాడుతున్నాడు. ఇదే యథార్థత అంటే ఏమిటి? యథార్థముగా లేము, యథార్థముగా లేము, కానీ యథార్థత అంటే ఏమిటి అని తెలుసుకోండి మీరు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. కొంతమంది భక్తులకు చూపెడుతున్నాడు దేవుడు యథార్థత అంటే ఏమిటి. తప్పు చేసే అవకాశం ఉండి కూడా, హల్లెలూయా, తప్పు చేసే అవకాశం ఉండి కూడా తప్పు చేయకుండుటయే యథార్థత. హల్లెలూయా. నువ్వు తప్పు చేయడానికి ఎదురుగా ఉన్నది నీకు, తప్పు చేయొచ్చు, నువ్వు చక్కగా చేయొచ్చు, కానీ ఆ తప్పు చేయకుండా ఉండుట అది యథార్థత. ఈ దినము మనం చూడండి, ఎక్కడెక్కడ ఎన్నోసార్లు మనకి ఓ మనము పనిచేసిన స్థలంలో కూడా మనకి ఒక్కొక్కసారి ఎగ్జాంపుల్గా వాళ్ళు మనకి ఆ చూస్తుంటారు, ఇతను యథార్థంగా పని చేస్తున్నాడు లేదో, యథార్థతగా ఉన్నాడా లేదా అని కొన్నిసార్లు మనకి ఉపయోగిస్తుంటారు కొన్ని విషయాల్లో. అయితే మన యథార్థత అక్కడ పని చేయాలి, దేవుడు నీతో మాట్లాడి. హల్లెలూయా. అక్కడ ఆ స్థలంలో నువ్వు ఎంతో కంట్రోల్గా ఉంటావు. లేదు, నేను యథార్థంగా నా బాస్ దగ్గర నేను పనిచేస్తున్నాను, నా యొక్క ఆ పని నేను ఏదైతే చేస్తున్నానో అది యథార్థముగా చేస్తున్నాను అని ఆ యొక్క మాట కానీ లోన ఉండి నువ్వు యథార్థత ఉన్నప్పుడు నీకు ఎంత స్థలముకు మరి దేవుడు నీకు అక్కడక్కడే హెచ్చింపు నీకు పెడతాడు దేవుడు. హల్లెలూయా. తప్పకుండా యథార్థత మన జీవితంలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే ఇక్కడ తప్పు చేసే అవకాశం ఉండి కూడా మరి ఆ యొక్క తప్పు చేయకపోవడమే, మరి ఆ తప్పు చేయకపోవడమే యథార్థత అంటారు దానికి. హల్లెలూయా. నీకు తెలుసు నువ్వు తప్పు చేస్తే నీ పనికి. ఇక్కడ చూడండి, ఒక విషయం చూద్దాము. ఆది కాండము ఆది కాండము ఆ ముప్పై తొమ్మిదో అధ్యాయము. హల్లెలూయా. ముప్పై తొమ్మిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఇక్కడ ఆ తొమ్మిదో వచనము, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. హల్లెలూయా. అక్కడ చూడండి, ఫరో ఆ యోసేపు మరి ఆ యొక్క అక్కడ స్థలములో చూసినప్పుడు యోసేపు గురించి అక్కడ యోసేపు మీద కొన్ని నిందలు మోపడానికి అక్కడ మరి అక్కడ చూ చూడడం జరుగుతుంది. మనం ఇక్కడ చూస్తే ఏడవ అధ్యాయం నుండి ఏడవ వచనం నుండి తొమ్మిదవ వచనము పద పదమూడవ వచనం వరకు మనం చదివినట్లయితే అక్కడ యోసేపుకి చాలా మరి అక్కడ చూస్తారు మనం. హల్లెలూయా. అపవాది చాలా తంత్రాలు చేస్తది. నువ్వు యథార్థతగా బ్రతికినప్పుడేమో నీకు చాలా భయంకరమైన పరిస్థితి అక్కడ ఇస్తుంది.
నువ్వు ఎలాగో తప్పుకోవాలి, యథార్థ నుండి తప్పుకోవాలని మరి ఆశ పెడుతుంది, నీకు చాలా ఆశగా పెడుతుంది. ఇక్కడ చూడండి, తప్పు చేసే అవకాశం అక్కడ ఉన్న ఫరో భార్య ఎంత ప్రయత్నించింది అక్కడ. హల్లెలూయా. ఎంత ప్రయత్నించింది ఆ మనిషి వసు అతని వశలో చేసుకోవడానికి. మరి అతను ఆమె చాలా ప్రయత్నించింది. చాలా ప్రయత్నించినప్పుడు అక్కడ ఏమంటే తప్పు చే చేయడానికి ఉన్న సమయంలో తప్పు చేయకుండా అతను యథార్థతగా నిలబెట్టి అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. ఇక్కడ చూస్తే ఆ యోసేపు అంటారు, ఇక్కడ చాలా నాకు ఈ యొక్క ఇక్కడ ఉన్న పరిస్థితి ప్రతి ఒక్క వస్తువుపై నాకు అధికారము ఫరో ఇచ్చాడు, కానీ నీకు విడిచిపెట్టి, ఆ భార్య ఆ ఫరో భార్యకి అన్నాడు, నీకు విడిచిపెట్టి అన్నీ నాకు దేవుడు ఇచ్చాడు. అక్కడ ఆ ఫరో నాకు నా చేతికి అప్పచెప్పాడు, నీకు నాకు నా చేతికి అప్పచెప్పలే. అలాంటప్పుడు నేను తప్పు చేస్తే మరి అక్కడ ఎంత పెద్ద ఘోరం అవుతుంది. ఎంతో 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 అతను కంట్రోల్ చేసి తనకు తాను దేవునితో మాట్లాడుకొని అక్కడి నుంచి పారిపోవాలని నిశ్చయించుకొని అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. హల్లెలూయా. అయితే అక్కడ ఏంటంటే తప్పు చేసే అవకాశం ఉండి కూడా మరి తప్పు చే చేయకుండా కొండుటయే యథార్థత. అక్కడ యథార్థతగా బతికాడు. హల్లెలూయా. శ్రమలు వస్తాయి కొద్దిసేపు, యథార్థంగా బ్రతికినప్పుడు చాలా శ్రమలు వచ్చాయి. అతనికి కూడా వచ్చాయి, యోసేపు కూడా చాలా శ్రమలు వచ్చాయి. జైలుకి వెళ్ళాడు. అయితే దేవుడు దేవుడు ఎప్పుడు విడిచిపెట్టలేదు కదా, యథార్థ పరులకి ఎప్పుడు విడిచిపెట్టడు. అందుకుంటే నీవు యెహోవా దృష్టికి యథార్థమైనది చేయవలను. దేవుడు యెహోవా దృష్టికి యథార్థమైన చేసినప్పుడు అక్కడ అతను చాలా మంచిగా అతను తిరిగి మళ్ళా ఆ ఫరోతో మరి చక్కగా చక్కగా మరి నడిపింపబడ్డాడు. ఎందుకంటే అతనిలో యథార్థం ఉన్నది కాబట్టి. హల్లెలూయా. యథార్థమైనవి మరి ఇక్కడ యథార్థమైనది దేవుడు మరి ఇక్కడ యథార్థవంతుడు. యథార్థమైనవి ఏమంటే దేవుడు ఫస్ట్ గా మనం చూస్తే యథార్థపరుడు దేవుడు. హల్లెలూయా. అతను ఎప్పుడు ఎవరికి అన్యాయం చేసిన వాడు కాదు. హల్లెలూయా. మన పట్ల కూడా దేవుడు న్యాయం తీర్చిన దేవుడు. అతడు ఎలా ఎలా అంటే ద్వితీయోపదేశ కాండంలో మనకి చాలా చక్కగా అతని గురించి మరి వర్ణించున్నారన్నమాట. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండో అధ్యాయములో మరి ఈ రకముగా మరి దేవుని గురించి వర్ణింపబడి ఉన్నారు. హల్లెలూయా. ముప్పై రెండు నాలుగో వచనము, ఆయన ఆశ్రయ దుర్గముగానున్నాడు, ఆయన ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి నమ్మ నమ్మ నమ్ నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. హల్లెలూయా. అతను ఇక్కడ ఏమన్నాడు? నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. హల్లెలూయా. ఇక్కడ ఏంటంటే యథార్థ యథార్థంగా ప్రవర్తిస్తే యథార్థమైన మైనవి ఏంటంటే అతని నీతిపరుడు, అతని యథార్థవంతుడు, నీకెప్పుడు అన్యాయము చేయడు. ఇక్కడ యథార్థముగా మనము ప్రవర్తించాలని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నేను యథార్థవంతుడును, నీకు కూడా నేను యథార్థవంతుడుగా మరి నీకు నేను చూడాలని ఆశపడుతున్నాను. హల్లెలూయా. అయితే ఇక్కడ దేవుని ధర్మశాస్త్రము యథార్థమైనది.
హల్లెలూయా. దేవుని ధర్మశాస్త్రము యథార్థమైనది. దేవుడు యథార్థవంతుడు, నీతిపరుడు, ధర్మశాస్త్రము యథార్థమైనది. మనం ఇది చదివినది యథార్థమైనది కాబట్టి మన జీవితంలో కూడా యథార్థత అనేది ఒకటి మనము తెలుసుకోవాలి. హల్లెలూయా. బ్రదర్స్ అండ్ సిస్టర్, మరి ఈ దినము దేవుడు మీతో మాట్లాడుచున్నాడు ఏదంటే యథార్థమైనవి చేయవలెను. హల్లెలూయా. మనం అతని కంటికి మనము నీతిపరుడుగా ఉండాలి. నీవు యెహోవా దృష్టికి మరి ఎక్కడ అంటాడు యథార్థమైనవి చేయాలి, యథార్థముగా మరి మనం ప్రవర్తించాలని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మరి యథార్థముగా ప్రవర్తిస్తే నీ జీవితంలో కొన్ని విషయాలు ముందుకి మనం చూద్దాం. దేవుడు మహాకృప చూపెడతాడు నీకు, మహాకృప చూపెడతాడు దేవుడు. ఇక్కడ యథార్థముగా బ్రతికిన వాళ్ళకి దేవుడు మహాకృప చూపెడతాడు. ఒకటి రాజులు ఒకటి రాజులు హల్లెలూయా మూడో అధ్యాయము ఆ మూడో అధ్యాయము ఆరో వచనము నేను చదువుతున్నాను. హల్లెలూయా. ఒకటి రాజులు మూడో అధ్యాయము ఆరో వచనం. ఇక్కడ సొలొమోను ఇలాగు మనవి చేసెను, నీ దాసుడును నా తండ్రి అయిన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడే ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షముగా పరిచి ఈ దినము నున్నట్లుగా అతని సింహాసనము మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృప చూపి చూపించిన మహాకృప చూపి ఉన్నావు అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. సొలొమోను చూడండి, ఇక్కడ ఏమంటే దేవుడు దేవుని మహాకృప నీకు కావాలి. హల్లెలూయా. యథార్థముగా ప్రవర్తిస్తే నువ్వు ఎక్కడున్నా, ఏ దేశములున్నా, ఏ ప్రాంతములున్నా దేవుడు తప్పకుండా నీ యథార్థకి అక్కడ నీ అతని కృప నీకు చూపెడతాడు. ఆ యథార్థత అనేది మన జీవితంలో ఒక ఆ మాదిరిగా మనం ఉంచుకోవాలి. హల్లెలూయా. ఆ యథార్థత మనం ఎప్పుడు ఒక ఒక స్థాపించుకోవాలి. హల్లెలూయా. మనం యథార్థత మన జీవితంలో ఎప్పటికీ అది ఎప్పుడు ఎప్పుడు చూసినా యథార్థ పరుడని మాట్లాడాల మనుషులు. హల్లెలూయా. దేవుడు మాట్లాడాల నువ్వు యథార్థవంతుడు అని. మనం చేసిన పనులన్నీ వ్యర్థమైతే మనం ఎలాగ యథార్థ పరులు అవుతాము? హల్లెలూయా. యథార్థముగా మనం సంఘముకే రాము. యథార్థముగా దేవుని యొక్క దేవుని యొక్క ఆ ఏదైతే మనము చెల్లించాలో అదే యథార్థముగా చెల్లించము. దేవుని పట్ల ఏ కార్యము చేయాలో యథార్థముగా మనము చేయము. లోకములో అబద్ధములు ఆడతాము, లోకములో అబద్ధ బోధలు చూపిస్తాము, లోకములో అబద్ధముగా మరి ఎన్నో మాటలు మాట్లాడతాము. ఒకరి మీద ఒకరి కుట్ర. ఆ యథార్థత మరి నీ హృదయములు ఎప్పుడు వస్తుంది? ఎక్కడ చూస్తే సొలొమోన్ సొలొమోను గురించి దేవుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. హల్లెలూయా అంటాడు. దేవుడు మహాకృప అతనిపై చూపెట్టాడు, అతనిపై చూపెట్టాడు. ఇక్కడ రెండు రాజులు రెండు రాజులు మరి ఇరవయో ఇరవయో అధ్యాయంలో మరి మూడు ఐదు ఐదు వరకు చదివితే ఇక్కడ గొప్ప ఆరోగ్యము దేవుడిచ్చాడు. హల్లెలూయా. ఒక యథార్థత యథార్థముగా ప్రవర్తిస్తే ఒకటి దేవుని కృపను చూపుతాడు, రెండవది నీకు ఆరోగ్యం మంచిది ఇస్తాడు. ఆరోగ్యమే మహాబలం అంటారు. హల్లెలూయా. నీకు ఆరోగ్యము దేవుడు ఇస్తున్నాడు, మంచి ఆరోగ్యము. చూడండి ఎంతమంది ఉంటారు యథార్థముగా మేము ఉన్నాం, యథార్థము చూస్తే వాళ్ళు ఇంత భయంకరంగా వారి పరిస్థితి ఉంటుందంటే మరి చెప్పలేం. చాలా మందికి మనం చూస్తుంటాం, మీరు కూడా చూస్తుంటారు. హల్లెలూయా. మేము యథార్థ పరులు, యథార్థ పరులు. దేవుని కృప ఉంటది యథార్థ పరుల మీద. ఇక్కడ యథార్థముగా ప్రవర్తించాడు ప్రవర్తించాడు కాబట్టి ఇక్కడ చూస్తే భయంకరమైన వ్యాధితో పడి ఉన్న ఇక్కడ ఈ రెండు రాజులు ఇరవయో అధ్యాయము మరి మూడో వచనం, హిజ్కియా కన్నీళ్లతో ప్రార్థన చేశాను. హిజ్కియా కన్నీరుతో ప్రార్థన చేశాడు. ఏమని ఏమని భయంకరమైన రోగము. ఈ దినముల్లో చూస్తే ఆ రోగం ఎలాంటిదంటే ఆ గొప్ప భయంకరమైన రోగము, ఆ క్యాన్సర్ అవ్వచ్చు, కిడ్నీ ప్రాబ్లం అవ్వచ్చు, ఏదో ఒక భయంకరమైన ప్రాబ్లమ్స్ ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న ప్రాబ్లమ్స్ లో ఉన్నాయి. అప్పుడు కాలంలో ఏ స్కానింగ్ లేదు. అలాంటప్పుడు ఒక భయంకరమైన వ్యాధి హిజ్కియాకి మరి ఇచ్చినప్పుడు దేవుడు కనికరించలేదా? అక్కడ అది హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు, యథార్థముగా నీ పని చేశాను, యథార్థముగా మరి ఇక్కడ నడుచుకున్నాను, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేనెట్లు జరిగించితునో కృపతో కృపతో జ్ఞాపకము చేసుకొనుము. హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవా యెహోవాను ప్రార్థించెను. హల్లెలూయా. ప్రార్థిస్తే అక్కడ దేవుడు ఏం చేశాడు? హల్లెలూయా. యథార్థ పరులు ఎప్పుడు అతని అతనికి పడిపోవడానికి ఛాన్స్ ఉండదు. యథార్థమైన వాళ్ళకి దేవుడు చేయి పట్టి నడుపుతాడు, చేయి పట్టి ఎత్తుతాడు. నువ్వు పడిపోయి ఎక్కడ పడిపోయినా హల్లెలూయా రెండో వాడుగా లేపుతాడు. వేరే వేరే వాళ్ళకి ఎత్తుతాడో తెలియదు, కానీ యథార్థ పరులకి తప్పకుండా దేవుడు చేయి ఉంటుంది. అక్కడ ఆ యొక్క రోగమును మళ్ళా బాగు చేసి ఆ మళ్ళా పదిహేను సంవత్సరాలు నీకు ఆయుష్ ఇస్తాను, నీకు చక్కగా నీకు నడిపిస్తాను అని దేవుడు మళ్ళా వాగ్దానం దేవుడు అతనికి మరి ఇచ్చాడు. ఎందుకంటే యథార్థమైనవి చేశాడు కాబట్టి, యథార్థముగా ప్రవర్తించారు కాబట్టి. హల్లెలూయా. ఎలాంటి పరిస్థితులు ఉన్నా నీకు ఎత్తుతాడు. దేవునికి ఇష్టలమవుతాం మనము, దేవునికి ఇష్టలమవుతాం. యథార్థముగా నువ్వు ప్రవర్తిస్తే నెమ్మది నీకు దేవుడు ఇస్తాడు, కలుగ చేస్తాడు, నెమ్మది కలుగ చేస్తాడు. హల్లెలూయా. మూడవది, దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. యథార్థ పరులకి ఏమంటే శ్రద్ధ నిలుపుతాడు నీ నీ యొక్క జీవితంలో. గాబర పడుకోడు పడి పడిపోకూడదు మనం. గాబర గాబరగా ఏదైనా చేయకూడదు, వేగం వేగంగా చేయాలని ఆ నీ యొక్క జీవితంలో ఆ యథార్థత మనము బయటకు తీయకూడదు. మనం యథార్థ పరులుగా, ఎందుకంటే మన దేవుడు యథార్థముగా యథార్థవంతుడు, సర్వశక్తి గల దేవుడు. నీవు యెహోవా దృష్టికి యథార్థమైనవి మరి ఉత్తమమైనవి చేయవలనని దేవుడు మాట్లాడతాడు. ప్రతి బిడ్డలకి మరి ఈ దినము దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరు వింటున్న ప్రతి ఒక్కరికి ఈ యథార్థత అనేది మనం తెలుసుకోవాలి. మనకి దేవుడు ఏ పరిస్థితి నుండి నీకు లేపాడు యథార్థముగా ఉన్నప్పుడు? ఆ ఫస్ట్ స్టార్టింగ్ లో బాగే ఉన్నాం, స్టార్టింగ్ లో బాగా ఉన్నాం, భయంకరమైన పరిస్థితి ఉన్నావు. ఆ అలాంటప్పుడు దేవుడు నువ్వు యథార్థంగా ఉన్నప్పుడు నీకు లేపినప్పుడు మరి నీ యొక్క పరిస్థితి ఎలాగా లేపి నీకు మంచిగా నడిపించి దేవుడు మంచిగా నీకు ఆరోగ్యం ఇచ్చి మంచిగా చేసి నీకు మంచిగా ఆ యొక్క అభివృద్ధి చేసినప్పుడు యథార్థత అనేది మళ్ళీ మర్చిపోతారు కొంతమంది. హల్లెలూయా, మర్చిపోయారు. మరి ఇక్కడ ఏమైనా దెమ్ దేవుడు నీకు నెమ్మది కలుగ చేస్తాడు. యథార్థంగా ఉంటే నెమ్మది కలుగ చేస్తాడు. మర్చిపోయినట్టు కాదు, నువ్వు అతను ఎన్నడూ మర్చిపోడు. మనమే మర్చిపోతాం దేవునికి. డబ్బు రాగానే మనం మర్చిపోతాం, ధనం రాగానే మర్చిపోతాం. దేవుడు నాకు దీవించాడు అంతే, దీవించాడు ఇక అంతే అయిపోయిందని. కానీ మరి ఆ యొక్క హృదయంలో నీ యొక్క యథార్థత పోయిందంటే దేవుడు నీతో తీసుకోవడం ఎంతసేపు కాదు, ఎంత సమయము పట్టదు, తక్కువ తీసుకుంటాడు. ఫస్ట్గా నీకు రోగం ఇస్తాడు. ఒక రోగం దేవునికి ఆ కోపం వచ్చిందంటే ఎవరి మీద ఎవరి దగ్గర పంపిస్తాడు తెలుసా? డాక్టర్ల దగ్గర పంపిస్తాడు. డాక్టర్కి కోపం వస్తే దేవుని దగ్గర పంపిస్తాడు. హల్లెలూయా. అందుకురంటే మనం యథార్థంగా ఉన్నప్పుడు దేవుడు అంటాడు, నెమ్మది నీకు కలుగ చేస్తాను, నెమ్మది కలుగ చేస్తాను. దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపుతాడట. దేవుడు నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. దేవు దేవుడు నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడు. నీ నివాస స్థలము యథార్థత పరులకి మరి గొప్ప గొప్ప నివాస స్థలం అట దేవుడు అక్కడ వర్ధిల్ల చేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ యొక్క సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆ యథార్థత మన జీవితంలో ఉండాలి. దేవుడు మరి నీ యొక్క నివాస స్థలము బాగా మరి అక్కడ అంటాడు, వర్ధిల్ల చేస్తానంటున్నాడు. హల్లెలూయా. దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు అన్నాడు. హల్లెలూయా. యథార్థవంతుడికి త్రోసివేయడని దేవుని మాటతో మరి దేవుడు ఇక్కడ బయలుపరుచుతున్నాడు. హల్లెలూయా. యోబు గ్రంథములో ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనం మనం చదివితే అక్కడ అంటాడు, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు. ఎప్పుడు త్రోసివేయడు. యోబు ఎన్ని కష్టముల్లో ఉన్నా యథార్థత విడిచిపెట్టలేదు కాబట్టి అతనికి ఎంతో మంది ఏమేమన్నారు, ఎంతో మంది ఏ ఇసుక్కున్నారు, అతను చాలా బాధలు పెట్టారు. అయినా అప్పటికి కూడా సాతాను చేసిన యొక్క తంత్రములన్నిటినీ గెలిచాడు అతను దేవుని పట్ల. ఎందుకంటే ఆ యథార్థత ఆ హృదయంలో ఉన్నది కాబట్టి, యథార్థత పరిశుద్ధత ఉన్నది కాబట్టి ఆ యథార్థత మరి నీలో ఉండాలని దేవుడు కోరుచున్నాడు ఈ దినం. హల్లెలూయా. వాక్యముతో దేవుడు ఈ దినం నీతో మాట్లాడుతున్నాడు. యథార్థమైనది చేయవలను, నువ్వు యథార్థమైనది చేయాలి. హల్లెలూయా. నీవు యెహోవా దృష్టికి అలాగే కనబడాలి, యథార్థ యథార్థ యథార్థవంతుడుగా. హల్లెలూయా. మంచి కార్యములు చేయాలి యథార్థముగా. పది పనులు చేసుకొని యథార్థముగా రెండు మళ్ళా నష్టం చేసామంటే అది ప్రాబ్లమే. ఆ మనం అన్ని విషయాల్లో యథార్థత దేవుడికి చూపెట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుగురిండే ముఖ దర్శనములు చూశారు. యథార్థముగా ప్రవర్తిస్తే దేవుడు కృప చూపెడతాడు, యథార్థతగా ఆరోగ్యం ఇస్తాడు నీకని, మరి ఇక్కడ నెమ్మదిస్తాడు, దేవుడు నీ నీ యందు శ్రద్ధ చూపెడతాడని వాక్యములతో ఎందుకు మాట్లాడుచున్నాడు? ఎందుకంటే నీ జీవితంలో యథార్థత కదా, యథార్థత చూడాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. యథార్థంగా ప్రవర్తించు వించు వానిని ప్రవర్తన. హల్లెలూయా. ఇక్కడ చూస్తే ఒకరి యందు ఒకరు దయ చూపవలెను, ఆ యథార్థత ఉండాలి. ఒకరి యందు ఒకరి ఈ దయ చూపెడు. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనములో ఒకరి యందు ఒకరు దయ చూపించాలి, అది యథార్థత. ఒకరికి ప్రాబ్లం వచ్చిందని రెండో రెండు చూసుకోవడానికి నువ్వు ముఖం తిప్పుకున్నావట, అది యథార్థత కాదు. నువ్వు చూసుకోవడం అతనితో దూరం అయిపోయినట్టు అది యథార్థత కాదు. ఆ చర్చికి వస్తున్నప్పుడు ఒకరు బాధతో ఉన్నప్పుడు అది చూసుకొని కూడా నువ్వు నువ్వు ప్రార్థన చేసుకొని నువ్వు వెళ్ళిపోవడం అది యథార్థత కాదు. నీకు అర్థమైపోయినప్పుడు అతనికి మరి నీ యొక్క నువ్వు దేవుని నామములో ఆ సానుభూతి నువ్వు చూపెట్టాలి దేవునికి, దేవుని నామంలో. హల్లెలూయా. ఆ యొక్క సహాయము నువ్వు చేయాలి, ఆ యొక్క ప్రేమ నువ్వు కలిగి ఉండాలి, ఆ యథార్థత నువ్వు కావాలి. నీ ఎదురు చూసి కూడా నువ్వు ముఖం తిప్పుకున్నప్పుడు అది యథార్థత కాదు తండ్రి, యథార్థత కాదు అది. నువ్వు ఎవరికంటే నువ్వు ముఖం తిప్పుకుంటున్నావు, దేవునికి ముఖం తిప్పుకుంటున్నావు. హల్లెలూయా. నీకు సర్వము దేవుడు చేసినప్పుడు కూడా నువ్వు ముఖం తిప్పుకున్నావు. ఆ దేవుడు నాకు అన్ని చేసేస్తున్నాడు, దేవుడు నాకు అన్ని చేసేస్తున్నాడు, అది కాదండి. నీలో యథార్థత ఉండాలి. ఈ లోకంలో అందరూ బ్రతుకుతున్నారు, ప్రతి ఒక్కరికి భోజనం పెడుతున్నాడు దేవుడు. ప్రతి ఒక్కరు ఎవరు ఈ దినము ఆకలితో లేరు, అందరికీ భోజనం పెడతాడు. కానీ అందరికి పెట్టినప్పుడు కూడా మరి దేవుడి దేవుని యొక్క దృష్టి ఎవరిపై ఉంటుందంటే యథార్థవంతులపై. హల్లెలూయా. భోజనం అందరికీ పెడుతున్నాడు, కానీ దేవుడు ఎవరి మీద చూస్తున్నాడంటే యథార్థమైన మనుషులపై ఎక్కువగా ఎక్కువగా దృష్టి ఉంచుతున్నాడు. యథార్థముగా ఉన్న భక్తులు ఇద్దరు చాలా కనబడతారండి దీంట్లో. యథార్థముగా భక్తులు ఇద్దరు అంటే చాలా మంది ఉన్నారు. దావీదు గురించి దేవుడు యథార్థత చూపెడుతున్నాడు ఇక్కడ. హల్లెలూయా. ఇక్కడ ఒక మాట చూద్దాం. ఒకటి రాజులు తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనములో, నీ తండ్రి అయిన దావీదు, ఆ నీ తండ్రి అయిన దావీదు సొలొమోనుకు అంటున్నాడు దేవుడు, మాట్లాడుతున్నాడు అతనితో, చక్కగా మాట్లాడతాయి, ముఖాముఖిగా మాట్లాడతాడు. నీ తండ్రి అయిన దావీదు ఎంత యథార్థంగా బ్రతికాడు చూడు, అలాగే నువ్వు నడిచినట్లయితే నీకు తప్పకుండా నేను ఈ యొక్క స్వాస్థ్యము నేను నీకు నీ చేతిలో నేను పెడుతున్నాను. హల్లెలూయా. అంటే అంతా అదే అన్నాడు, నడిచినట్లు నీవు యథార్థుడివై నీతిని బట్టి నడుచుకొని నేను నీకు సెలవిచ్చినదంతటి ప్రకారము చేసి నా కట్టలను విధులను అనుసరించిన ఎడల నీకు తప్పకుండా నేను ఆశీర్వాదములతో ఆశీర్వాదములతో నడు నడిపిస్తాను, ఇస్తాను. హల్లెలూయా. జ్ఞానము నేనే అడిగాను, కానీ సంపదతో నువ్వు నింపావని మరి సొలొమోను కూడా అడుగుతున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు. నేను జ్ఞానం అడిగాను తండ్రి, నా తండ్రి లాంటి జ్ఞానం నాకు ఇచ్చి అనేసి యథార్థముగా నేను బ్రతకాలని. అయితే నువ్వు జ్ఞానమే అడిగావు, కానీ నీకు నేను ఏమిస్తున్నాను? ఆస్తి సంపదలు కూడా నేను ఇస్తాను. ఒకటి కొంటే ఒకటి లాభం. హల్లెలూయా. యథార్థతలో ఇదే మనకి లాభం. హల్లెలూయా. ఆ యథార్థత నువ్వు చూపెట్టాలని దేవుడు నిన్ను ఆశపడుతున్నాడు. హల్లెలూయా. దేవుని మాట ఏంటంటే యథార్థ పరులకి ఆ యొక్క దేవుని కృప ఎన్నడూ విడిచి నీకు పెట్టదని దేవుడు ఇక్కడ మాట్లాడతాడు. అదేవిధంగా యథార్థంగా ఉన్న భక్తులు వీరు. అలాగే మన జీవితంలో కూడా యథార్థమైనది మనం చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా. యథార్థవంతుడైన దేవునిని మనము సేవిస్తున్నాము కదా కూడా, మరి యథార్థత కలిగి చెడుతనమును విడిచిపెట్టి, హల్లెలూయా, యథార్థవంతుడైన దేవునిని సేవిస్తున్నాము కదా మనము. యథార్థవంతుడైన దేవుడికి మనము సేవిస్తున్నాము, యథార్థము కలిగి చెడుతనమును విడిచి మంచి ప్రవర్తనతో మంచి ప్రవర్తనతో మనము మరి ప్రార్థన పూర్వకంగా దేవుని యొద్దకు చేరుదాం. హల్లెలూయా. మరి మంచి ప్రవర్తనతో మనం దేవుని యొద్ద మరి చేద్దాం. మనం యథార్థమైన దేవుడికి ప్రార్థన చేయుచున్నాం కాబట్టి, యథార్థమైన దేవునితో మనం ఉంటున్నాం కాబట్టి, యథార్థమైన దేవునికి మనం ప్రార్థన చేయుచున్నాం కాబట్టి మనము కూడా చెడుతనమును విడిచిపెట్టి మంచి ప్రవర్తన కలిగి మనము జీవించాలి. ఆ యథార్థత మన జీవితంలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ దినము దేవుడు మీ అందరితో మాట్లాడుచున్న మాట ఇదే అని అంటున్నాడు. యథార్థముగా యథార్థమైనవి మనము చేయాలి. మరి ఆ నీవు యెహోవా దృష్టికి యథార్థమైనవి మరి ఆ ఉత్తమమైనవి నువ్వు చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ దినము మనం సిద్ధపడదాం. ఈ దినము మనం సిద్ధపడదాం. ఈ వాక్యముతో దేవుడు నీతో మాట్లాడుతూ యథార్థ గురుండే మాట్లాడారు దేవుడు. యథార్థము గురుండే మాట్లాడి యథార్థము మన జీవితంలో ఉండాలని దేవుడు ఎంతగా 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 ఆశపడుతూ నీకు మరి యథార్థవంతుడిగా చేయాలని ఏదైతే మరి సొలొమోనుకి ఇచ్చాడు, ఏదైతే మరి దావీదుకి ఇచ్చాడు, దావీదు వంశంకి ఇచ్చాడు, అలాగే మరి నీకు కూడా నీ యొక్క గృహంలో నీ యొక్క కుటుంబానికి దేవుడు ఆ యథార్థకు బట్టి ముందుకు నడిపించడానికి ఆ కృప దేవుడు మీ అందరికీ కలుగజేయుటకు మరి దేవుడు ఇచ్చిన వాక్యమును దీవించి ఆస్వాదించి మీ అందరికీ మరి దేవుడు ఆ యొక్క వాక్యముతో బలపరచాలని మరి ఈ యొక్క వాక్యము మరి మనము ముగించుకుందాం. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు చెల్లించున్నాం. నీ నామముకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించున్నాం తండ్రి. యథార్థమైనది చేయవలనని నువ్వు మాట్లాడవు తండ్రి. అవును తండ్రి, నీ యొక్క యెహోవా దృష్టికి యథార్థమైనది మరి యొక్క ఉత్తమమైనవి చేయవలనని నువ్వు మాట్లాడవు తండ్రి. స్తోత్రమునా. యథార్థత అంటే తండ్రి అదిగో మాకు మా ఎదురుగా తప్పులున్న తండ్రి స్తోత్రమునా, అవన్నీ మేము విడిచిపెట్టి తండ్రి తప్పు చేయకుండాటయే ఆ యథార్థతని యోసేపుతో నువ్వు మాట్లాడవు తండ్రి. స్తోత్రమునా. గొప్ప దేవుడు తండ్రి. అదే విధముగా తండ్రి దేవుడు యథార్థవంతుడు, నువ్వు యథార్థవంతుడు తండ్రి. మా జీవితాల్లో కూడా యథార్థత మేము తెలుసుకునేటకు, యథార్థముగా మేము బ్రతుకుటకు, నీ కృప పొందుకునేటకు, సొలొమోనుకి ఇచ్చిన తండ్రి అజ్ఞానముతో మేము ఉండుటకు, నీ యొక్క యథార్థతలో మేము జీవితాంతరము నీతో ఉండాలని మేము ఆశపడుతూ నీ కార్యములు చేస్తూ నీ పనులు చేస్తూ మేము ముందుకు సాగాలని ఇక్కడ చూస్తున్న ప్రతి ఒక్కరికి నీ దీవెనలతో నింపు, నీ యొక్క యథార్థ బిడ్డల జీవితాల్లో పెట్టి ఆ యొక్క తండ్రి ఆ యొక్క గొప్ప గొప్ప బహుమానములు బిడ్డలు తీసుకునేటకు, అందుకునేటకు నీ సహాయము బిడ్డలందరికీ నువ్వు దయచేస్తావని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. మరొక వర్తమానంతో మనందరూ కలుద్దాం. God bless you.